Hi friends, welcome to my channel. ఈరోజు స్పెషల్ ఎగ్ లేకుండా ఓవెన్తో పని లేకుండా ఈజీ ప్రాసెస్లో స్పాంజ్ కేక్ ప్లఫీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. మీరు కూడా ట్రై చేయండి. ముందుగా మిక్సీ జార్లోకి సగం కప్పు చక్కెరను వేసుకుంటున్నాను. అలాగే రెండు యాలక్కాయలు కూడా పొట్టు తీసేసి గింజలు వేసుకొని ఇది మొత్తం మిక్సీ పట్టుకోవాలి. యాలక్కాయలు నేను ఎందుకు వేస్తున్నానో ముందు చెప్తాను. ఇప్పుడు మనకి సగం కప్పు షుగర్కి కప్పు దాకా షుగర్ పౌడర్ అయితే వస్తుంది. కేక్లోకి ఎప్పుడైనా సరే డైరెక్ట్గా షుగర్ వేయకూడదు, ఇలా పౌడర్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సగం కప్పు ఫ్రెష్ పెరుగును వేసుకుంటున్నాను. ఇందులోకి పావు కప్పు ఫ్లేవర్లెస్ ఆయిల్ వాడుకోవాలి. మనం వేరుశనగ నూనె కానీ నువ్వుల నూనె కానీ వాడకూడదు, సన్ఫ్లవర్ ఆయిల్ అయితే వాడుకోవచ్చు. అలాగే ఒక టీ స్పూన్ దాకా వంట సోడాను వేసుకుంటున్నాను. దీని ద్వారా మనకి కేక్ ప్లఫీగా వస్తుంది. ఇప్పుడు ఒక కప్పు దాకా మైదా పిండి వేసుకుంటున్నాను. ఇది మొత్తం ఒకసారి మిక్సీ పట్టుకొని తీసుకుందాము. మరీ గట్టిగా అనిపిస్తే కొద్దిగా పాలు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి నేను ఎలాంటి వెనిలా ఎసెన్స్ కానీ స్ట్రాబెర్రీ ఎసెన్స్ కానీ వాడట్లేదు. సో ఫ్లేవర్ కోసం యాలక్కాయలు వేసాను. కేక్ ప్రిపేర్ చేయడం కోసం నేను ఇలాంటి అల్యూమినియం గిన్నెనైతే తీసుకున్నాను. ఇది దాదాపు అందరికీ అవైలబుల్గా ఉంటుంది కాబట్టి నేను ఇందులో చూపిస్తున్నాను. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకొని మనం గిన్నె మొత్తానికి స్ప్రెడ్ చేసేసుకోవాలి. మనకి బటర్ పేపర్ అవైలబుల్గా ఉంటే అది కూడా వేసుకోవచ్చు. ఆయిల్ను అప్లై చేశాక నేను ఇక్కడ మైదా పిండిని వేసుకుంటున్నాను. మనము పిండి వేసుకోవడం వల్ల అంచులకి కేక్ అనేది మాడిపోకుండా నీట్గా వస్తుంది. ఒక్కసారి ఇలా స్ప్రెడ్ చేసేసుకోవాలి గిన్నె మొత్తానికి. ఇప్పుడు ఇందులోకి మనం మిక్సీ పట్టు పెట్టుకున్న బ్యాటర్ని వేసుకుందాం. ఇది మొత్తం వేసాక మనకి ఒకసారి గిన్నె కదుపుతూ ఇలా చేసుకోవాలి. మధ్యలో ఏమైనా ఎయిర్ బబుల్స్ కానీ లేదా ఏమైనా హోల్స్ లాంటివి ఉంటే మనకి సెట్ అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు కేక్ ప్రిపరేషన్ కోసం ఇలాంటి నాన్ స్టిక్ కడాయినైనా తీసుకోవచ్చు, లేదంటే ఇలా పెద్దగా ఉండే అల్యూమినియం గిన్నెనైనా తీసుకోవచ్చు. మనం తీసుకునేది ఏదైనా సరే కొంచెం మందంగా ఉండేలాగా చూసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక స్టాండ్ని పెడుతున్నాను. స్టాండ్ లేకపోతే ఇసుకను కానీ సాల్ట్ని కానీ వేసుకొని ఒక టెన్ మినిట్స్ గిన్నెనైతే ఖచ్చితంగా వేడి చేసుకోవాలి. గిన్నె వేడైపోయినాక మనం ముందుగా బ్యాటర్ వేసి పెట్టుకున్న బౌల్ కూడా ఇందులోకి అంచులు ఎక్కడ గిన్నెకి తగలకుండా సెట్ చేసుకోవాలి. గిన్నెని సెట్ చేసుకున్నాక దీనిపైన బరువుగా ఉండే మూతని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ని మీడియంలోకి అడ్జస్ట్ చేసుకొని ముప్పై ఐదు నుంచి నలభై నిమిషాలు కుక్ చేసుకోవాలి.
నేను ముప్పై ఐదు నిమిషాల తర్వాత ఒకసారి కేక్ కుక్ అయిందో లేదో చెక్ చేస్తున్నాను. మనం ఇక్కడ చెక్ చేసుకోవడం కోసం ఒక నైఫ్ని కానీ లేదా ఫోర్క్ స్పూన్ కానీ ఇలా కేక్ మధ్యలో గుచ్చినట్లయితే మనకి కేక్ ఎక్కడ అంటుకోకుండా వచ్చినట్లయితే అది పర్ఫెక్ట్గా కుక్ అయిపోయినట్టు. గిన్నెను బయటకు తీసి ఒక పది నిమిషాల సేపు చల్లారపెట్టుకోవాలి. పది నిమిషాల తర్వాత ఒక నైఫ్తో కేక్ ఏమైనా గిన్నె అంచులకు అతుక్కుందో లేదో చెక్ చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల మనకి కేక్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఒక మూత పెట్టేసి గిన్నెను ఇలా బోర్లా వేసేసి కేక్ను తీసేసుకోవాలి. కేక్ ఎక్కడ మాడిపోకుండా చాలా నీట్గా వచ్చింది. గిన్నెకు కూడా ఎక్కడ మాడిపోలేదు. మనకి ఒక్కసారి మనకి బేసిక్ కేక్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలిస్తే చాలండి, ఇంట్లో ఎలాంటి ఫంక్షన్ అయినా సరే ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే హెల్తీగా పిల్లలకి పెట్టొచ్చు. చాలా ప్లఫీ ప్లఫీగా స్పాంజ్ కేక్ భలే వచ్చింది. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మరిన్ని హెల్తీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.